Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో కొత్తగా బీసీ అంటే ముదిరాజు సామాజిక వర్గం నుండి Vakiti Srihari గారిని తీసుకోవడం ఇక్కడ మనకు కల్వకుర్తిలో ఇక్కడ జిల్లా నాయకులు ఉన్నారు. వారు నిజంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పండి, ఇక్కడ ముదిరాజు సంఘం వారికి ఈ రోజు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా చూస్తున్నారు?
నమస్కారం అండి. మొదలు నా పేరు Jammula Srikanth, నగర్ కర్నూలు Mudiraj Mahasabha జిల్లా యూత్ ప్రెసిడెంట్ని. Vakiti Srihari గారిని మంత్రి వర్గ విస్తరణలో నూతనంగా మంత్రిగా తీసుకోవడం యావత్ రాష్ట్ర ప్రజలు ముదిరాజ్ వర్గం అంతా సంతోషం వ్యక్తం చేస్తుంది. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన మహబూబ్ నగర్ మీటింగ్లో మీ ముదిరాజు బిడ్డను మంత్రి చేసే బాధ్యత నాది అని ఏదైతే మాట ఇచ్చిండో, మాట ఇవ్వడమే కాదు, మాట ఇచ్చిన ప్రకారం నిలబెట్టుకున్నాడు. మా ముదిరాజు ముదిబిడ్డని Vakiti Srihari గారిని మామూలు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం గొప్ప మాట మొదలు మక్తల్ నియోజకవర్గం నుంచి, తర్వాత తనని గెలిపించుకొని మళ్ళీ మంత్రివర్గంలోకి తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత చాలా సంవత్సరాల సంది చూస్తున్నాం, మా ముదిరాజులు ఎవరు ముందుకు పోవడం లేదు. ఒకరో ఇద్దరు ముందుకు వస్తే వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని కిందికి తీయడమే నడుస్తుంది. కానీ కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన 18 నెలలలోపే మాకు అన్ని రకాలుగా ఆదుకుంటూ మళ్ళీ ఇప్పుడు మాకు ముదిరాజు ముదిబిడ్డ అయిన మా Vakiti Srihari గారిని మంత్రి చేయడం చాలా సంతోషంగా ఉంది.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎట్లాగో బీసీ సంఘాలు కూడా రాష్ట్ర స్థాయిలో మాకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఏదైతే ఇక్కడ ఉద్యమాలు చేసిన సందర్భంలో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో ఇప్పుడు ముదిరాజు వారికి అంటే బీసీలకు ఇవ్వడం వల్ల రేపు స్థానిక ఎన్నికలకు కొంచెం బీసీలని బుజ్జగించే ప్రయత్నం చేశారని అనుకోవచ్చా?
మీరు అలా కాదండి, మీరు ఒకటి చూడండి, మంత్రివర్గ విస్తరణలో ఎంత పోటీ ఉందో చూస్తున్నారు. రాష్ట్రం మొత్తంలో చాలా మంది పోటీ పడుతున్నారు. ఎందుకంటే అందరూ పార్టీకి పనిచేసారు, అందరూ కష్టపడ్డారు, అందరికి అవకాశం రావాలి. మాకే రావాలని ఎందుకంటున్నామంటే మా సామాజిక వర్గం కొంత వెనుకబడ్డది కాబట్టి మాకు ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారు మాకు సహాయం చేస్తున్నారు, ముందుకు తీసుకుపోతున్నారు. ఒకటి మీరు గుర్తించాలి, రేవంత్ రెడ్డి గారు ఏదైనా మాట ఇచ్చిరంటే పక్కా పాటిస్తారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ ముందుకు తీసుకుపోతారు. మాకు మాట ఇచ్చారు, మీ ముదిరాజు సామాజిక వర్గం మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. చాలా పోటీ ఉన్నది చూస్తున్నారు. నిన్న మొన్న చాలా మంది మంత్రులు కావాలని ఇబ్బంది పడుతున్నా కానీ వెనుకబడ్డ జాతిని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారు. అదేవిధంగా మీరు అన్నట్టుగా 42% రిజర్వేషన్ అన్నారు కదా, ఖచ్చితంగా మీరు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిర్రో దాని ప్రకారం రేపు స్థానిక ఎలక్షన్లలో ఇస్తారని మాకు పూర్తి నమ్మకం ఉందండి. ఇస్తారు. మాకు ఎవరైతే బీసీలలో వెనుకబడ్డ జాతులందరికీ రేపు స్థానికంగా వచ్చే ఎలక్షన్లలో కానీ అందరికీ అవకాశం కల్పిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 15 నుంచి 18 నెలలు అవుతున్న సందర్భంలో సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఎలా ముందుకెళ్తుంది? ఇప్పటికే ప్రతిపక్షాలలో అరకొర హామీలతో వీళ్ళు కాలం గడుపుతున్నారే కానీ పనులు కావట్లేదని వాళ్ళు అవాకులు చెవాకులు పేలుతున్నారు. దీని మీద మీ స్పందన?
ఇప్పుడు ప్రతిపక్షాల అవాకులు చెవాకులు పేలడం కామన్ అండి. ఎందుకంటే 18 నెలల కాలంలోనే మీరు చూస్తున్నారు, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిరండి. ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గం నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఒక మహిళకు 150 రూపాయలు టికెట్ అవుతుందండి. ఒకసారి వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ కొడుకు దగ్గరకు, బిడ్డ దగ్గరకు వెళ్ళాలంటే ఒక రోజు 300 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్నబియ్యం ఇస్తుందండి. గత 11 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కొత్తగా ఇచ్చిన పాపాన పోలే గత ప్రభుత్వాలు. ఒక్క పేరు కుటుంబంలో అడిషనల్ ఒక పేరు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు కొత్త రేషన్ కార్డు రావడం, మందులో వాళ్ళ పిల్లల పేర్లు చేర్చుకోవడం, ఫ్రీ బస్ ఇవ్వడం, మీరు చాలా మందికి తెలియని మధ్యతరగతి వాళ్ళకి తెలుస్తుందండి మధ్యతరగతి కష్టాలు. ఒక కరెంటు బిల్లు ఒక కుటుంబానికి 500 రూపాయలు, 200 యూనిట్లు అంటే మినిమం 500 రూపాయలు వస్తుంది కదండి. ఫ్రీ బస్ వస్తుంది కదండి, సన్నబియ్యం వస్తుంది. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వచ్చింది. ఇవన్నీ ఇంతకుముందుకు లేకుండే. ఆ ప్రభుత్వాలు చేసిన పనులు కొంత మేర ఎంత వరకు ఉపయోగపడ్డాయో, కానీ ఇప్పుడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మధ్యతరగతి వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. భవిష్యత్తులో ఇంకా రాజీవ్ యువ వికాసం కానీ ఇటువంటి కార్యక్రమాల వల్ల ఈ బీసీలను కొంచెం ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరినీ ముందుకు తీసుకుపోవాలని చాలా కృషి చేస్తున్నారు. ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది. రాబోయే రోజులలో ఇంకా కొత్త స్కీమ్లతో మమ్మల్ని ఆదరిస్తారని మేము నమ్ముతున్నామండి.
రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మేము ఇస్తున్నాం, ఇచ్చి కట్టిస్తాం, వాళ్ళ ఇళ్లకు పంపిస్తాం అనే ఆలోచనతోని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం కొంచెం గ్రామ స్థాయిలో అంటే వెరిఫికేషన్లో అంటే ప్రతి పేదవాడికి కాకుండా కొంచెం అగ్రకులాలకి, కొంచెం డబ్బున్న వాళ్ళకే ఇస్తున్నారు. కొంచెం అరకొర కింద ఇబ్బందుల వల్ల కొంచెం పేదవాడికి రావట్లేదని అక్కడక్కడ కొంచెం నిరసన తెలుపుతుంది. దీని మీద మీరు నాయకుల దృష్టికి తీసుకెళ్లే ఆలోచన ఏమైనా చేస్తారా?
మీరు చెప్పిన మాట ప్రకారం ఏంటంటే మన కల్వకుర్తి నియోజకవర్గం, మన కల్వకుర్తి పట్టణం మేజర్ గ్రామ మున్సిపాలిటీ కదా. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మున్సిపాలిటీలో నిన్న మాకు తెలిసి స్థానిక ఎమ్మెల్యే గారు ఒక 209 మందికి ప్రొసీడింగ్లు ఇవ్వడం అయిందండి. మీరు వాళ్ళు 209 ప్రొసీడింగ్లు చెక్ చేయండి. ఓన్లీ వాళ్ళు పేదలు, నిరుపేదలు, గుడిసెల్లో ఉండేటోళ్ళు. మీరు ఫోటోలు వెరిఫికేషన్ చేయండి, అన్ని చూడండి. ఓన్లీ గుడిసెల్లో ఉండేటోళ్ళకి వచ్చినాయి, మధ్యతరగతి వాళ్ళకి వచ్చినాయి. ఇంకా నిన్న ఎమ్మెల్యే గారు చెప్పడం ఏం చెప్పింది, మా స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చెప్పడం జరిగిందంటే, ఇంకా అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కల్వకుర్తి నియోజకవర్గానికి ఇంకొక 1000 ఇండ్లైనా తీసుకొస్తా, ఇక్కడున్న స్థానికంగా ఉన్న బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు ఉంటారో వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇళ్లలో వాళ్ళకి న్యాయం చేస్తాం. ఇంతకుముందుకు డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి నియోజకవర్గ స్థాయిలో అన్ని ఒక 200 ఇండ్లు ఇస్తే అది ఎవ్వరికి అరకొరగా అయినాయి. కాబట్టి రేపు ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇళ్లలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చేసి మధ్యతరగతులు ఉన్న వాళ్ళకు కనీసం ఒక 60 గజాల జాగు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇల్లు కట్టుకోవడానికి మేము సహకరిస్తాము. ఆ రకంగానే మేము ముందుకు పోతామని స్థానిక ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. మేము మీరంతా చూసినాం, మీరు ఇలా చూసారు. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఇంకా ఎవరైతే వెనకబడ్డ వాళ్ళు ఉంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నామని.
రాబోయే ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఇచ్చిన పథకాలు కావచ్చు, స్థానిక ఎన్నికలకు పోవడానికి మీరు ప్రజలను ఏ విధంగా వెళ్ళే అంటే బలోపేతం చేయడానికి ఏ విధంగా కృషి చేస్తుంది నాయకులను?
స్థానిక ఎలక్షన్లో రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లలో ప్రజలు ఎదురు చూస్తున్నారండి. ఇంకా వీరికి అవకాశం కల్పిస్తే ఏదైతే నిన్న మొన్న సర్పంచులు లేక 14 ఫైనాన్స్, 13 ఫైనాన్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు త్వరగా మాకు పనిచేసేటోళ్ళకి అవకాశం ఇస్తే వీళ్ళు గెలిచి మాకు ఇంకా న్యాయం చేస్తారని ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారండి. మేము గ్రామాలలో కొంచెం తిరిగితే త్వరగా ఎలక్షన్లు పెట్టించండి, పెట్టించి మాకు త్వరగా ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్లు ఏమైనా ఉంటాయో, పథకాలు ఉంటాయో తీసుకొచ్చి గ్రామాలను మంచిగా చేయాలని కోరుతున్నారు. మాకు నూతనంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కల్వకుర్తి నియోజకవర్గానికి దాదాపు 500 కోట్లతోటి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, మున్సిపల్ రోడ్లు కానీ అన్ని సమకూరుస్తున్నాయి. ఎందుకంటే కొంత వెనుకబడ్డ ప్రాంతం ఉన్నది కాబట్టి ఇప్పుడు వచ్చిన 18 నెలల్లో పని జరుగుతుంది. ఇంకా ఒక సంవత్సరం 2 ఏళ్లలో పూర్తి స్థాయి మంచి నియోజకవర్గం, హైదరాబాద్కు దగ్గరలో ఉన్న నియోజకవర్గం డెవలప్మెంట్ చేయడంలో స్థానిక ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నారు. దానికి తోడు మాకు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో కొంచెం కల్వకుర్తి మీద ఆయనకు ప్రేమ ఉంది. పక్కనే ఆయన సొంత నియోజకవర్గం లేకనే కల్వకుర్తి పక్కనే ఉంది కాబట్టి వారి సొంత గ్రామం, వారు సహకరిస్తున్నారు. భవిష్యత్తులో ఒక రోల్ మోడల్గా ఒక చేస్తారని పూర్తి నమ్మకం కాంగ్రెస్ పార్టీ మీద, ఎమ్మెల్యే గారి మీద, మా ముఖ్యమంత్రి గారి మీద మాకుందండి.
శ్రీకాంత్ గారు, చివరి చెప్పండి, ముదిరాజ్ సంఘం సామాజిక వర్గానికి రాష్ట్ర విస్తరణలోకి తీసుకున్న సందర్భంలో ఒక ముదిరాజ్ సంఘం నుంచి మీరు ఏం చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, నాయకులకి?
మేము ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి మేము చెప్పేది ఒకటే అండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము పూర్తి స్థాయిలో విశ్వసిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు ఒక ఫిషరీస్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది, దాంతోపాటు ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. మా జాతిలో ఉన్న పిల్లలకు ఎవరైనా చదువుకోవడానికి లేకపోతే దాని కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారు ఆ రకంగా సహకరించుకుంటేనే ఈ మంత్రివర్గంలో మా సామాజిక వర్గానికి ఒక గౌరవం, మాకంటూ ఒక గౌరవం కల్పించేటట్టు మంత్రి హోదాలో మా Vakiti Srihari గారిని కూర్చోబెట్టారు. రేపు వారిని గిట్లా మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లలో మా ముదిరాజులకు ఎక్కువ అవకాశాలు కల్పించండి. ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఎక్కువ ఎక్కువ జనాభా ఉన్న కులం ఏదైతే ఉందో ముదిరాజు కులం అని ఆయన సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. వారు ఏదైనా మాట ఇచ్చారంటే తప్పకుండా నెరవేరుస్తారు, మాకు నమ్మకం ఉంది. మేము కోరుకునేది ఒక్కటే, రేపు స్థానిక ఎలక్షన్లలో మాకు మా ముదిరాజులు కొద్దిగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్లకు పార్టీ పరంగా, రాజకీయ పరంగా ఏదైతే గవర్నమెంట్లో ఉన్న అవకాశాలకు ఇట్లా మాకు అందరికి అవకాశం కల్పించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
Thank you అండి. మొత్తానికి రాష్ట్ర విస్తరణలో Vakiti Srihari గారిని తీసుకోవడం ముదిరాజు సంఘాలకు చాలా సంతోషంగా మేము వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము సంతోషంగా స్వాగతిస్తున్నాం. అట్లాగే బీసీ కులాలకు ఇవ్వడం కూడా చాలా హర్షణీయంగా ఉందని మొత్తానికి ఇక్కడ జిల్లా నాయకులు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదాన్ని మొత్తానికి చూస్తున్నామని Mee TV news. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి నుండి.